Hello friends, good morning. Morning అయితే ఆలూ కర్రీ చేశాను. ఇంకా పూరీలు వేసానండి. రైస్ కూడా అయిపోయింది. పాలు కూడా వేడి చేసాను. కొత్త పాలు ఉంటే అవి కూడా వేడి చేసి పక్కన పెట్టాను, తోడు పెట్టాలి. తర్వాత వచ్చేసి ఈయనకి టీ కూడా పెట్టేశానండి. మోస్ట్లీ ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లల్ని నిద్ర లేపి వాళ్ళకి స్నానాలు చేపించి టిఫిన్ అయితే పెట్టాను. పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత స్కూల్ డ్రెస్ వేస్తాను అనమాట. లేకపోతే మీద పాడేసుకుంటారు, చట్నీ అని ఆయిల్ అని రాసేసుకుంటారు. సో వాళ్ళు తింటున్నారు. కొంచెం లేటుగా పడుకున్నారండి నిన్న. పొద్దున నేను నిద్ర లేపడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టాలి, కొత్త బట్టలేమో వాషింగ్ మిషన్ వేయాలి, అదే మనకి ఉతకాల్సిన బట్టలు. నిన్న 2 బ్లౌజులు అయితే కట్ చేసి కుట్టానండి. 2 కట్ చేసి 2 కుట్టడము, అందువల్ల 2 అయినాయి. అయినా సండే కదా, ఎక్కువ ఏమవ్వవు. కానీ ఈ మధ్యన కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది కొంతవరకు. మనకి 2 బ్యాలెన్స్ చేయాలి కదా, మొత్తం 3 బ్యాలెన్స్ చేయాలి. ఇదివరకు అయితే ఇంట్లో పని, ఇంకా పిల్లల్ని చూసుకుంటాం, యూట్యూబు, ఆఫ్లైన్ అవి ఉండే కదా. ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ స్టార్ట్ అయింది కదా, కొంతవరకు ఇబ్బంది పడాలన్నమాట. కొన్ని రోజులు కష్టపడ్డామంటే మనకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుందండి. అసలు మనం ఎలాగ డీల్ చేయొచ్చు ఏంటనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, క్లారిటీ అనేది. ఇందులో కూడా మనకి ఈ ఆన్లైన్లో కూడా రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు ఒక 5 మంది ఉంటే చాలండి. నేను 5 మందినే పెట్టుకుంటాను. మీకు అందరికీ తెలిసింది కదా, 5 అనేది నా లక్కీ నెంబర్ అని. సో మన ఛానల్కి 50,000 సబ్స్క్రైబర్స్ కూడా అయిపోయారు కదా, అందుకని మీతో షేర్ చేశాను అనమాట. నాకు ఇంతమందిని ఒకసారి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక్కొక్కరే కుట్టించుకుని వెళ్తున్నారు. కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చారంటే అది మెయిన్ వచ్చేసి మన తిరుపతి కస్టమర్ ఒకరు, తిరుపతి నుంచి ఫస్ట్ కస్టమర్ అనమాట. ఒక బ్లౌజ్ కుట్టించాను కదా, మిగతావి కుట్టి మళ్ళీ వేరే బ్లౌజులు కుట్టిమ్మన్నారు. అదొక్క కస్టమర్ మళ్ళీ మనకి ఇచ్చినట్టే మీనింగ్. ఎందుకంటే మళ్ళీ 10 బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు కొనుక్కుని కుట్టమన్నారు కదా. సో మనకి ఒక కస్టమర్ వెనక్కి వచ్చినట్టే. తర్వాత నేను ఇంకో కర్నూలుకి ఒకటి పార్సిల్ చేశాను కదా, అక్కడి నుంచి అయితే ఎలాంటి రిప్లై రాలేదు. కుదిరిందని రాలేదు, కుదరలేదని రాలేదు. ఇంతకీ రీచ్ అయిందో లేదో కూడా ఇంకా తెలియదు అనమాట. సాటర్డే పంపించాను కదా, సండే మండే మేబీ ఈరోజు వెళ్తుందేమో. స్పీడ్ పోస్టే పెట్టాను, లోకల్ కాదు కాబట్టి మేబీ రేపటికల్లా వెళ్తుందేమో, చూడాలి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందో. సో కుదిరితే మళ్ళీ పంపిస్తారు, లేదంటే ఇంక అక్కడితో ఆగిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంక ఈ 2 బ్లౌజులు తిరుపతి అండి, వేరే వేరే వాళ్ళమన్నమాట. వాళ్ళ మదర్దివి తనవి పంపించారు. ఇది నచ్చితే మళ్ళీ వెనక్కి రావచ్చేమో అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ బ్లౌజులు ఏం బాగాలేదండి, నేను చూశాను. చూసేసరికి అంటున్నాను అనమాట, సరిగ్గా ఏం అంతగా సెట్ కానట్టు అనిపించింది. వీడియో కాల్ చేశారనమాట, అంత లూజ్ లూజ్గా అలా ఉంది. సో నెక్ అనేది బాగా ఎక్కువ పెట్టేశారు. అవన్నీ అడ్జస్ట్ చేసి అయితే కుట్టాను, చూడాలి నచ్చితే మళ్ళీ మనకి వస్తాయి. అలాగా నచ్చిన వాళ్ళు వచ్చారనుకోండి, ఒక 5 మంది వరకు మనం సెలెక్ట్ చేసుకున్న బ్లౌజెస్ ఇంకా ఆపేయచ్చు. నాకు ఇంకా బ్లౌజెస్ అనేది మొత్తానికి యూట్యూబ్ కోసమే.
డ్రెస్సెస్ అంటే నేనైనా వేసుకుంటాను కాబట్టి నాకు డ్రెస్సెస్ తోటి అవసరం ఉంది. కానీ బ్లౌజులు మాత్రం పూర్తిగా యూట్యూబ్ కోసమేనండి. ఇప్పటికీ చెప్తున్నాను, నేను కట్టుకునే శారీస్ చాలా చాలా తక్కువ. నేను మీకు చూపించాల్సిన వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. ఫ్రాక్వి ఫస్ట్ 1 మినిట్ శారీ ఫ్రాకు, తర్వాత ఎంబ్రాయిడింగ్ వచ్చిన ఫ్రాక్స్, రకరకాల ఫ్రాక్స్, రకరకాల హ్యాండ్స్, అవన్నీ కూడా నేను వేసుకుని చూపించడం నా ఫ్యాషన్ అనమాట. అలా ఎప్పటి నుంచో చూపిద్దామని. సో మిడిల్లో ఈ బ్లౌజులు ఒకటి ఎంటర్ అయినాయి. ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలండి. స్టార్టింగ్ స్టార్టింగ్ నా బ్లౌజులు నేను కుట్టుకోవాలి, నా డ్రెస్సులు నేను కుట్టుకోవాలి అంటే బ్లౌజులు కూడా కాదు, డ్రెస్సులు అనమాట మెయిన్. బ్లౌజులు ఎప్పుడో ఒకసారి కుట్టుకుంటాం కాబట్టి బయట కుట్టించిన ప్రాబ్లం లేదు. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు వచ్చామంటే ఇంకా ఎలా వెళ్తే మన లైఫ్ అలా వెళ్ళాలన్నమాట. సో ఇప్పటికి వచ్చింది నాకు టైం అనుకుంటున్నాను. నా గోలు, నా ఇష్టాలు రీచ్ అయ్యే టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర ఒక 2-3 ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఇంకా ఇంట్లో కూడా కొత్త శారీస్ ఉన్నాయి. అవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్లు కుడతాను. కుట్టి మీకు చూపిస్తే నాకు ఆర్డర్స్ వస్తాయన్నమాట. అలాగా అలా చేద్దామని అనుకుంటున్నాను. కాబట్టి ఒక 5-6 మందిని ఒక బ్లౌజెస్ పంపే వాళ్ళని ఉంచుకుని మిగతా వాళ్ళకందరూ కూడా ఫ్రాక్ల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నానండి, ఫ్రాక్స్ కుడదామని. మా వారు ఏమంటున్నారంటే ఇంకా ఓన్లీ ఫ్రాక్స్ అనే కాదు, ఇంకా అన్నీ పెట్టుకోవాలి కుట్టేలాగా ఆన్లైన్ బిజినెస్ అంటే అని అంటున్నారనమాట. సో ఎటు వెళ్తుందో ఇంకా నాకు కూడా తెలీదు. ఫైనల్గా అయితే 1 మంత్ అయింది కదా స్టార్ట్ చేసి, ఎటు డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు అనమాట. ఈ బ్లౌజులు అయితే వెళ్ళిన బ్లౌజులు మళ్ళీ వచ్చారనుకోండి ఓకే పర్లేదు, రాకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదులేండి. మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ కూడా రన్ అవుతూనే ఉంటాయి. కెమెరాకి ఒక వీడియో దొరికితే చాలండి. ఇవి హ్యాంగింగ్స్ డిజైన్ చేస్తున్నాను అనమాట. నెట్ క్లాత్ వన్ సైడ్ వచ్చేసి రెండు సైడ్లు మనకి బార్డర్ వచ్చింది కట్ వర్క్ది. ఒక సైడ్ది నేనైతే హ్యాండ్కి వేసేసాను, సన్నగానే ఉన్నాయి కాబట్టి చేతులు రెండు సైడ్కి వచ్చేసినాయి. ఇంకో సైడ్ ఉన్నది ఇలాగే హ్యాంగింగ్స్ కుడుతున్నాను ఇలా నీట్గా. నేను రాత్రి వరకు కుట్టానండి. ఇంకా పనులు ఉంటానే ఉంటాయి కదా, సండే వచ్చిందంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వంటలు వండుకుంటారు, కడుక్కుంటారు, అవే సరిపోతాయి అన్నమాట. నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే హార్ట్ ఫ్యాబ్రిక్ది చిన్న పాపది కుట్టాలి, ఇంకా పెద్దవాళ్ళది ఒకటి కుట్టాలి, ఇంకా వస్తున్నాయి ఆర్డర్లు. తర్వాత వచ్చేసి మనకి బ్లౌజులు ఉన్నాయండి. హనుమకొండ నుంచి వచ్చిన బ్లౌజెస్ ఉన్నాయి, గచ్చిబౌలి నుంచి వస్తాయన్నారు. ఇంకా నేను తీసుకోవట్లేదు అనమాట, ఆపేసాను. ఇంకా నెక్స్ట్ మంత్ తీసుకుందాము అంతలోపని. ఇంకా మనకి తిరుపతి ఆర్డర్ కూడా అలాగే పెండింగ్ ఉంది. 2 బ్లౌజులు కట్ చేసి పెట్టాను ఈరోజు, అవన్నీ కుట్టాలి.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఏదో గొప్ప కోసం కాదు. మీరు ఒక్కసారి నేను ఎలాగా స్టెప్ బై స్టెప్ వెళ్తున్నానో, నేను ఎలా కన్ఫ్యూజ్ అవుతున్నాను, అదేవిధంగా నేను ఎలాగ డెసిషన్ తీసుకుంటున్నాను, అవన్నీ కూడా మీరు విన్నారంటే నెక్స్ట్ టైం మీకు ఫ్యూచర్లో మంచిదనమాట. నేను అందుకని చెప్తున్నాను, నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో, ఆ స్ట్రగుల్ నుంచి నేను బయటపడడానికి ఎలాంటి థాట్స్, ఎలాంటి ఆలోచనలు నేను చేస్తున్నానో అవన్నీ చూడాలి. సో పైపింగ్ వేయమన్నారండి వీళ్ళు. అయితే సిల్వర్ కలర్ వేయమని చెప్పారనమాట. సిల్వర్ కలర్ బాగోదు, మరీ ఆడుగా ఉంటుంది, ప్యూర్ వైట్గా ఉంటుంది కదా అది అన్నాను. అయితే సెల్ఫ్ వేసేసేయండి అక్క అంటే, సెల్ఫ్ వేసినా కూడా అది నెట్ క్లాత్, ఇదేమో ఇది వచ్చినా రావచ్చేమో కానీ నెట్ క్లాత్ అయితే రాదు, నేను సేమ్ కలర్ ఉన్న వేరే క్లాత్ తీసుకొస్తానని చెప్పాను. అయితే మళ్ళీ వాళ్ళు అంత దూరం నుంచి పంపించారు కదా, మంచిగా నీట్గా ఫినిషింగ్ రావాలి. అదేవిధంగా క్లాత్ కూడా ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఏ ఛార్జ్ చేయలేదండి. దీన్ని 25 రూపీస్ పెట్టి కొన్నాను. ఇది వచ్చేసి మామూలుగా లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనమాట, ప్లెయిన్ క్లాత్ పైపింగ్ కోసము. ఆ మనీ ఏం ఛార్జ్ చేయనండి నేను. అయితే నీట్గా రావాలి అంటే ఇలా కొద్దిగా ఐరన్ చేసుకోవాలండి, నెక్ పార్ట్ దగ్గర ఎత్తినట్టు రాదనమాట. ఇది బాగా మంచి టిప్పు. కానీ ఇంట్లో కుట్టే వాళ్ళకి ఇలా చేసామనుకోండి మనీ ఇవ్వరనమాట. అందుకని మనీ ఇచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫినిషింగ్ కూడా ఇవ్వండి. ఇలా నీట్గా ఐరన్ చేస్తే అణిగి ఉంటుంది, పైకి ఎత్తేసినట్టు అలా ఉండదు. కానీ కుట్టే విధానంలో కూడా మార్పులు ఉంటుందండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగైతే మనకి నెక్ వచ్చింది, రౌండ్ వద్దని చెప్పారు, బాగా బ్రాడ్ కూడా వద్దన్నారు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ బాగా బ్రాడ్గా ఉందంట. తర్వాత వచ్చేసి వాళ్ళ మదర్దండి. వాళ్ళ మదర్ బ్లౌజ్ కూడా రౌండ్ వద్దక్క వేరే ఏదైనా పెట్టమన్నారు. నేను పాట్ నెక్ అయితే పెట్టాను. ఇలాగా పెట్టి ఐరన్ చేస్తున్నాను. ఐరన్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, బట్ట కాలిపోతుంది. ఇలా నీట్గా ఐరన్ చేయాలన్నమాట నెక్ దగ్గర. అలా చేసామంటే ఎత్తినట్టు రాదు, మంచిగా నీట్గా రౌండ్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ బొటిక్స్లో వాడతారు ఈ టిప్ అనేది, ఎందుకంటే వాళ్ళు 500 తీసుకుంటారు కదా అందుకుని. ఇంకొంతమంది ఏమన్నారంటే నువ్వు తక్కువ రేటు కుడుతున్నావు కాబట్టి ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి, అదే ఎక్కువ రేటు కుడితే రావు అన్నారు. అదేం లేదండి, నేను బయట ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నాను. మీకు చెప్తూ ఉంటాను కదా, ఆ రేటు కాదండి వేరే రేటు. ఆ రేటుకి ఇస్తే నేను ఇంకా లాసే పెట్టుకోవాలి, ఎందుకంటే పని పోయి మనమేమో ఇల్లంతా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి, మెయిన్ వచ్చేసి మనం అక్కడికి వెళ్ళి పార్సల్స్ అవన్నీ చేయాలి కదా, నాకు పెట్టుబడి అవుతుంది. ఆ కవర్స్ కొనాలి, ప్యాకింగ్ చేయాలి, ఆ టైం అంతా. మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను రిప్లైలు ఇవ్వాలి, అవన్నీ కూడా టైం పడతాయి అన్నమాట. అన్నీ కలిపి నేను ఫినిషింగ్ కూడా అలాగే ఇస్తాను, దాని తగ్గట్టే తీసుకున్న డబ్బులను బట్టి ఫినిషింగ్ కూడా ఉంటుంది. ఫిట్టింగ్ అయితే సేమే ఉంటుందండి ఎవరికైనా. ఈ 3 బ్లౌజులు ఈరోజు అయితే కట్ చేసి కుట్టాలన్నమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ వాళ్ళు. నేను ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలండి, అది మెయిన్ వచ్చేసి రెండింటిని బ్యాలెన్స్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే నేను ఒక డెసిషన్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ కొంతమందిని అక్కడ కొంతమందిని మేనేజ్ చేస్తూ ఉండాలి.
ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా తిప్పేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఈ 3 ఉన్నాయి మొత్తం అండి. ఆ 3 చూడాలి, 3 వీడియోస్ కింద తీద్దామా లేకపోతే 3 బ్లౌజులు కట్ చేసి ఒకేసారి చూపిద్దామా అని అనుకుంటున్నాను. అదే ఆలోచిస్తున్నాను అనమాట. కొంచెం అర్జెంట్ బ్లౌజులు కదా, 3 ఒకేసారి పెట్టేసి కట్ చేస్తే తొందరగానే అయిపోతుంది కటింగ్ అనేది. కానీ వీడియోస్ మాత్రం 3 రావాలి కదా మంచిగా. 3 వీడియోస్ వస్తే ఎప్పుడైనా పెట్టడానికి బాగుంటుంది ఎవరైనా అడిగినప్పుడు. 3 ఒకేసారి కట్ చేయాలని ఇబ్బందే లేండి, కత్తెర అనేది సరిగ్గా కట్ అవ్వదు అనమాట. రెండైనా 3 సపరేట్ సపరేట్ అయినా ఎలా వీలైతే అలా చూడాలి. ఐరన్ చేసేసుకుంటే బాగా నలిగిపోయినాయి. ఐరన్ వాళ్ళ కోసం కాదు, నాకు నీట్గా రావడానికి చేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే మార్కింగ్ అనేది బాగా కనిపిస్తుంది, మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, మంచి నీట్గా కట్ చేయాలని ఇంట్రెస్ట్. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఐరన్ చేసుకుంటామే. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. సిల్క్లో పెట్టకూడదండి, ఇవి కాటన్ కాబట్టి కాటన్ ఆప్షన్ ఉంటుంది అక్కడ. నాది వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ది అనమాట. మీరు కావాలంటే అమెజాన్లో బుక్ చేసుకోండి. నేను అమెజాన్లోనే బుక్ చేశాను, అది మా హస్బెండ్ అకౌంట్లో ఉంది. మళ్ళీ లింక్ అడగకండి, మీరు సెర్చ్ చేసేస్తే ఈజీగా దొరికేస్తుంది. బజాజ్ ఐరన్ బాక్స్ అని సెర్చ్ చేశారంటే దొరికేస్తుంది మీకు. వైట్ కలరు, గ్రే కలర్ ఉంటాయనుకుంటా, నేను వైటే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇవి 3 ఉన్నాయి కదా, ఈ 2 నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ 2 కూడా కుట్టాలి. ఇంకా చాలా ఉన్నాయి బ్లౌజులు, లాంగ్ ఫ్రాక్లు అన్నీ ఉన్నాయి. అందుకని నేనైతే ఒక 1 వీక్ వరకు ఆపేస్తున్నాను అనమాట. ఆర్డర్స్ తీసుకుంటాం. ఇవన్నీ క్లియర్ అయ్యాక నేను ఆర్డర్స్ తీసుకుంటాను. ఇంకా నేను తీసుకున్న క్లాతులు కూడా ఉన్నాయి కదా, ఆ క్లాతులు కూడా కుట్టి మళ్ళీ సేల్కి పెట్టాలి. చాలామంది అదే ఇష్టపడుతున్నారండి, సేల్కి పెట్టడం ఇష్టపడుతున్నారు. లేకపోతే వాళ్ళ సైజుకి తగ్గట్టు కుట్టించుకుంటున్నారనమాట. సో ఇవి ఈ 3 ఇప్పుడు కట్ చేయాలి. మొత్తం ఆ 2 ఈ 3 5 కుట్టాలి. చూస్తాను. ఈ ప్లెయిన్ బ్లౌజులు కదా, దీనికన్నా నాకు లైనింగ్ బ్లౌజులే బెస్ట్ అనిపిస్తుంది ఎందుకో కానీ. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇంకో వీడియోతో వస్తాను.